RS brothers వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
ఇన్నాళ్ళలో ఈ అలవాటు ఖచ్చితంగా మానేయాలి అని అనుకుంటూనే మానకుండా ఉన్న అలవాటు ఏమన్నా ఉందా మీకు?
ఉందండి, నోటి దూల.
అది మానేశారు అనుకుంటున్నాను సార్.
ఇప్పుడే మళ్ళీ కాదండి, ఇది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నేను ఏదన్నా అన్నా అనుకోండి, నన్ను అలా అంటారు. అదే బాగా ఇమేజ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇదే జోక్ వాళ్ళు వేస్తే అబ్బా ఏం స్పాంటేనిటీరా అంటారు. రెండేళ్ళ పెద్ద తేడా లేదండి, మన ఇమేజే తేడా ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్, అది డెఫినెట్గా.
అదే నేను పెద్ద హీరో అనుకోండి, ఇలా మాట్లాడితే ఏం స్పాంటేనిటీరా బాబా అసలు ఆడితో మాట్లాడినాను కాదు కాబట్టి నోటిదోలు అంటారు.
అవును,
ఆ చిన్న లైన్ ఉంటుందండి అంతే.
కరెక్ట్ కరెక్ట్, అది నిజం నిజం నిజం.
ఒకే విషయానికి రెండు ఉంటాయి.
ఒక మామూలు మిడిల్ క్లాస్ లేడీ ఒక మామూలు కాటన్ శారీ కట్టిందనుకోండి, ఏమీ లేదనుకుంటారు. అదే కనుక ఒక బాగా ఉన్నవాళ్ళు కార్లో వచ్చి cotton sari, same cotton sari కట్టుకొస్తారు, చూడండి ఎంత సింప్లిసిటీ అంటారు.
కరెక్ట్, సింపుల్ సలస్.
అలాగా మొన్న రోజున గరికపాటి గారు మీ గారు చెప్పారు ఏంటంటే, రాజుకు గనక అన్ని అవలక్షణాలన్నీ రోడ్డు మీద తాగేసి పడిపోతే రాజు ఆయన ఏమంటారు, సకల కళా వల్లభుడు అని అంటారు, రసికుడు అని అంటారు. అదే మామూలు మనిషి అయితే చూడమ్మా వాడు తాగుబోతుందో తాగేసి ఎలా పడుకున్నాడు అంటారు, అంత తేడా ఉంటుందని చెప్పారు ఆయన.
పర్ఫెక్ట్. మన ఇద్దరికి ఆయన ఇన్స్పిరేషన్ అనుకుంటా. ఈ ఇంటర్వ్యూని ఆయన ఉపన్యాసాలు చేసేసా.
నిజంగా నా నెక్స్ట్ ఇంటర్వ్యూ అయింది, టు బి ఫ్రాంక్.
ఓ సూపర్.
యా,
నన్ను పిలవండి వస్తాను.
అయ్యో తప్పకుండా తప్పకుండా మాట్లాడాను. మనం రేపు మాట్లాడదాం అన్నారు, ఈవేళ చేయాలి నేను ఫోన్. నేను అందుకే టైం ఇందాక నేను టైమింగ్.
ఆయన ఓన్లీ రమణ మహర్షి గురించి మాట్లాడమండి, అద్భుతంగా మాట్లాడతారు.
అవునా, డెఫినెట్గా అదొక పాయింట్ డెఫినెట్గా పెట్టుకుంటాను. సరే వెంకటేష్ బాబు గారు, అలా అయితే భక్తి రసంలో
భక్తి కాదు, ఆయన ఆయన తెలుసుకుంటున్నారు, దానికి భక్తి పేరు లేదు.
అంతేనా? పేరు లేదు.
ఈ పేర్లన్నీ కన్ఫ్యూజ్ చేశాడు వదటం తప్ప ఆత్మ, మనసు, భక్తి అసలు ఏమీ లేదండి.
సరే, ఆయన్ని తెలుసుకోవడంలో ముందుకెడుతున్నారు ఒక మాటలో చెప్పాలంటే.
ఒక్క మాటలో మన రమణ మహర్షి గారు ఏం చెప్పారంటే, ఏదైనా అనుకోవటంలోనే ఉంది, ఊరకే ఉండు అన్నారు ఆయన. ఊరకే ఉండు, చుమ్మైరప్ప అన్నాడు.
ఓ
నాకు ఏదైనా చెప్పండి స్వామి అంటే చుమ్మైరప్ప అంటే మౌనంలో ఉండమంటే మాట్లాడకుండా ఉంటాం కదండి, థాట్లెస్ స్టేట్లో ఉండమని. మాట్లాడచ్చు.
అవును
మనం మెలకుగా ఉన్నప్పుడు అసలు థాట్ లేకుండా ఉండలేమండి.
అవును, కరెక్ట్ అది.
థాట్ లేకుండా ఉంటే మీరు ఇక్కడి నుంచి లేచి వెళ్ళడం కూడా అంటే అది కన్ఫ్యూజన్ ఉంటుంది. ఈ బాడీ చేసి బాడీని బాడీ చేస్తూ ఉంటుంది, అది మాత్రం కంటిన్యూస్గా సోర్స్లో ఉంటుంది. మీకు మిగిలిన స్వామీజీలు ఎంత గొప్ప స్వామీజీ అయినా రమణ మహర్షికి తేడా అని చెప్పమంటారండి. వాళ్ళందరూ పడుకుని లేసాక నేను Raja Ravindra అనే స్వామీజీని అన్న దాని మీదే మాట్లాడారు. రమణ మహర్షి 16 years అప్పుడు రియలైజ్ అయ్యారు ఆయన దీని గురించి. మళ్ళీ ఆయన బాడీ వదిలేదాకా ఒక్క సెకండ్ కూడా ఇది రమణ మహర్షి మాట్లాడుతున్నాడు అన్న సోర్స్ అందులోంచి, బాడీ సోర్స్లోంచి అసలు మాట్లాడాలి, స్ట్రైట్ సోర్స్లోనే ఉండేవారు. మనం ఏదైతే అనుకుంటున్నామో 24 అవర్స్లో 1 సెకండ్ కూడా అందులోంచి బయటికి రాకుండానే ఆయన జీవితం గడిపారు. 1 సెకండ్. దానికి కొన్ని లక్షల ఉదాహరణలు ఉన్నాయి. ఆయన అసలు పడుకునేవారే కాదు, కళ్ళు మూసుకుని పడుకునేదే లేదు. ఎందుకంటే బాడీ లేని ఒక స్టేట్లో ఉన్నాడు ఆయన. అలా చూస్తూ ఉన్నాడు. ఆయనకంటే ఇక్కడ క్యాన్సర్ వచ్చింది,
ఇది నేను ఒక వీడియోలో విన్నానండి.
ఆపరేషన్ చేస్తానంటే
దీనికి ఏదో వచ్చింది చూడండి అన్నారంట.
నాకు ఒక శరీరం ఉందని దానికి క్యాన్సర్ వచ్చిందని నువ్వు చెప్తే తెలిసింది, ఏం చేయాలి ఇప్పుడు చేసుకోండి అని ఆయన ఇలా కూర్చుంటే మొత్తం అప్పట్లో ఎనస్థీషియా ఇవ్వకుండా గడ్డ కోసారు, ఆ ఫేస్ కూడా లేదు. అది రమణ మహర్షి
My God,
అంటే చెప్పటం చాలా ఈజీ అండి.
చాలా ఈజీ.
ఇప్పుడు మీరు ఏదైనా కూర్చుంటే అబ్బా అంటాను ఇమీడియట్గా.
ఆబ్వియస్లీ.
ఆయన కొండ మీదకి తప్ప నడిచి వెళ్తే కాళ్ళల్లో కొన్ని వందల ముళ్ళు ఉండి అంట, ఇలా కూర్చుంటే తీస్తానే ఉండేవారు అంట.
బా, my God,
ఆయన మెడిటేషన్లో అలా కూర్చుని ఉంటే పురుగులు కాళ్ళు చేతులు తినేసినవి ఉన్నాయి. వేరే ఎవరో చూసి బయట తీసుకొచ్చి కూర్చోబెట్టి అన్నం పెట్టి అలా చేసి.
మహానుభావుడు ఆయన.
బాడీ లెస్ థాట్ అంటే, బాడీ లెస్ థాట్ అంటే అది
My God.
చాలా సింపుల్గా చెప్తారు. నేను ఇంకో చోట కూడా చెప్పేది, నేను 68లో పుట్టాను. 67లో 1 యాటమ్ కూడా లేదు ఎగ్జిస్టెన్స్ దీంట్లో. 67లో మిగిలిన వాళ్ళు అందరూ ఉన్నారు, మన ఫాదర్ ఫోర్ ఫాదర్స్ అందరూ. నేను 2000 ఇంకో 10 ఏళ్ళు 20 ఏళ్ళు పోయాను అనుకోండి, పోయిన 1 డే తర్వాత 1 యాటమ్ కూడా ఉండదు, కాల్చేస్తారు, బూడిద చేసేస్తారు.
అవును.
మరి ఈ 68 నుంచి ఆ మధ్యకాలంలో మనకు జరిగింది ఏంటి అసలు? మళ్ళీ ఇందులో ఇన్ని జాతి, మతం, కులం,
జిల్లాలు,
జిల్లాలు, పక్కింటోడు, పక్కూరోడు, ఎదురూరోడు, ఈ స్టేటోడు, ఆ స్టేటోడు, హిందీవాడు, తెలుగువాడు, తమిళోడు, మలయాళపోడు, అవన్నీ అండి.
ప్రాంతీయవాదం. అవును అవును
ఎంత అంటే ర్యాకెట్లోకి వెళ్ళి మనిషి ర్యాకెట్లో చంద్రమండలంలో దిగి ఇంత సైన్స్ పెరిగినా ఈ మనిషి రోజు రోజుకి ఎందుకు ఇలా అయిపోతుంది నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉంటుందండి. ఇప్పుడు ఐటీలో పనిచేస్తుంటారండి, వాళ్ళు బైక్ మీద వెళ్తుంటే భయం వేస్తుంది ఈవినింగ్ కార్లో ఇలా అడ్డంగా వచ్చేస్తాడు, హెల్మెట్ ఉండదు.
అవును. ఎలా పడితే అలా వచ్చేస్తారు అసలు.
ఆడు ఎందుకు చదువుకున్నాడో మినిమం ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే అసలు అంత ట్రాఫిక్ ఆడు వెళ్ళిపోవాలి అంతే, ఫస్ట్ సిగ్నల్ ఉన్నా లేకపోయినా వెళ్ళిపోవాలి. అయినా చూస్తే ఆశ్చర్యం వేస్తుంటుంది. ఆడు చేసే ఉద్యోగం ఏంటి, ఆడికి 2-3 లక్షలు వస్తూ ఉంటుంది నెలకి, ఎంతో చదువుకుని ఉంటాడు.
అవును
ఇప్పుడు వాళ్ళనే కాదండి, మామూలు కామన్ సెన్స్ ఇప్పుడు చిన్నోడి నుంచి అసలు చదువుకున్నాడు, చదువుకోలేనోడు, బయటోడు అది ఏం లేదండి.
అవును, కరెక్ట్.
అవును.
ఎందుకంటే అండి ఇది నాకు అనిపిస్తుంది ఏంటంటే ఫాస్ట్గా ఎదిగిపోవాలని ఒక ఆరాటం వచ్చేసిందండి అందరికి.
అవును.
దాంతో ఏమవుతుందంటే అండి, ఈ ట్రాఫిక్లోనే అలాగే ఉంది, ఇంట్లో ఫుడ్ అంటే ఫాస్ట్ ఫుడ్, స్విగ్గీ నుంచి ఆర్డర్ ఇవ్వడం తప్ప వండుకునే పరిస్థితి లేదు.
అవును.
ఇప్పుడు మనకి జీప్ అని కారు ఉందనుకోండి, ఆడాడు రోల్స్ రాయ్స్లో వెళ్తున్నాడని ఈ కారులో వెళ్తే ఏడవటం, అసలు ఈ కారు ఎందుకు వచ్చిందన్నది ఆలోచించడం మానేసి నడిచి వెళ్ళేవాడిని సైకిల్ మీద వెళ్ళేవాడిని చూసి అబ్బా ఇంత పెద్ద కారులో ఉన్న ఆనందం లేదు, మనకన్నా పెద్ద కారులో ఎవడో తిరుగుతున్నాడని అంతా అనుకోవటమే.
పక్కన పడి ఏడిచి. అవును. అవును.
రమణ మహర్షి గారు చెప్పినట్టు అనుకోవటంలోనే ఉందండి మైండ్ సెట్ అంతా.
కరెక్ట్. అంటే ఇన్నాళ్లలో మీ లైఫ్లో ఈ మిస్టేక్ నేను చేశాను, ఇది చేయకుండా ఉంటే బాగుండేది అని ఎప్పుడన్నా ఫీల్ అయిన సందర్భం ఉందండి? దేవుడా నవ్వుతారు.
ఇదే అండి, ఇలా ఇంటర్వ్యూలు ఇవ్వకూడదు అనుకున్నా కానీ ఇవ్వాల్సి వస్తుంది.
ఇంటర్వ్యూలు ఇవ్వకూడదు అనుకున్నారా? ఎన్ని రోజుల నుంచి అడుగుతా తెలుసా అండి ఆయన్ని? ఏమంటే ఆల్మోస్ట్ 1 year అయిందా? సంవత్సరం కూడా మారిపోయిందా?
అదే అండి, అంటే ఈ మిస్టేక్ మళ్ళీ మళ్ళీ చేయకూడదని చేస్తున్న మిస్టేక్ ఇదే. ఎందుకన్నా రామ్ గోపాల్ వర్మ కనిపించాడు కదా నాలో, నేను అలా ఫీల్ అవునండి, మిస్టేక్ అని ఏం ఫీల్ అవను, చేసినా ఫీల్ అవను.
నాకే
అంటే మిస్టేక్ చేయకుండా దేవుడు కూడా లేడు. ఎవడైనా పుట్టాక మిస్టేక్స్ కొన్ని వందలు ఉంటాయి, అదే అందులోంచి నేర్చుకోవాలి. అంటే ఒక మిస్టేక్ పెద్ద మిస్టేక్ అలా ఏముండదండి, ఎవ్రీడే 5-6 చేస్తుంటాం, చేసిన ఏం చేస్తుంటాం.
చేసినవే చేస్తుంటారండి, చెప్పడం చూడండి ఎంత బాగా చేస్తుంటారు.
అవును అనుకోకుండా. అంటే అండి మిస్టేక్ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఒక మిస్టేక్ జరిగింది అనుకోండి, ఇదే సిచ్యువేషన్ మళ్ళీ వచ్చినప్పుడు ఆ మిస్టేక్ జరగకుండా వేరే జరుగుద్ది. అంటే ఒకటే జరగదు కదా, సిచ్యువేషన్ మారుతూ ఉంటుంది, అన్నీ మారుతుంటాయి. కాబట్టి నన్ను అడిగితే అడిగారు, ఇంకెవరిని అడగండి.
సరే బాబు, నాయన అడగనే ఉంది.
మీ నవ్వు బాగుంటుంది, చెయ్యి ఎందుకు అడ్డు పెట్టుకుంటున్నారు?
లేదు లేదు,
మీ డైమండ్ ఉంగరాలు చూపిద్దాను మాకు.
చీ చీ చీ, నేను ఇలా పెట్టేసుకుంటాను అలా అయితే అసలు కాదండి. మీరు నవ్వేసి నేను క్వశ్చన్స్ మర్చిపోతున్నాను అసలు, గోలా. అయ్యో పెట్టేశాను లోపలికి డైమండ్ లైవ్.